ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాన్ని అందించడమే కాకుండా ఆ గ్రామంలో ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా, అది కరోనా వచ్చినా, వరదలు వచ్చినా, ఎవరికి ఏ అత్యవసర పరిస్థితి వచ్చినా కూడా మొదట ఫోన్ కొట్టేది వాలంటీర్కే. సో వారి ద్వారా వాళ్ళకి అన్నీ జరుగుతున్నాయి. ఇక ఈ జగనన్న సురక్ష ద్వారా ఉన్న అరాకొర ఏవైతే బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ, యాడింగ్స్, డిలీషన్స్ ఏవైతే రేషన్ కార్డులో ఉన్నాయో అవి కానీ, మ్యూటేషన్స్ కానీ అన్నీ కూడా ఫ్రీగా ఒక రూపాయి ఖర్చు లేకుండా వారి ఇంటి వద్దకే వెళ్ళి వారి దగ్గర వివరాలు తీసుకొని వాటిని అప్లోడ్ చేసి ఈరోజు జగనన్న సురక్ష కార్యక్రమంలో అన్నీ అందుతుంటే ఇక ప్రతి కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేస్తుంది. కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థని ఈ ప్రభుత్వం నుంచి దూరం చేయాలనుకుంటున్నారు. అంటే గతంలో లాగా లబ్ధిదారులకి ఇల్లు ఉండకూడదు, పెన్షన్లు అందకూడదు, ఎవరికి ఏ కష్టం వచ్చినా పలకరించడానికి ఎవరు ఉండకూడదు, కరోనా లాంటిది వస్తే అందరూ చచ్చిపోవాలి, ఎవరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండకూడదు. ఇలాంటి ఒక దరిద్రమైన ఆలోచనలతో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన స్క్రిప్ట్ని సిగ్గు ఎగ్గు లేకుండా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ విషయం నేను చెప్పాల్సి వస్తుందంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇలాగే మాట్లాడాడు. వాలంటీర్ వ్యవస్థ వచ్చిన మొదట్లో చాలా చులకనగా, ఐదు రూపాయలు ఐదు వేలకి ఏ ఉద్యోగం, గోనె సంచులు మోసే ఉద్యోగమా, అసలు వీళ్ళు మొగుళ్ళు లేనప్పుడు పోయి తలుపులు కొట్టి ఎంత నానా యాగీ చేస్తున్నారు అంటూ చాలా చులకనగా మాట్లాడారు. ఎప్పుడైతే కరోనా సమయంలో దేశంలోనే బెస్ట్ సర్వీసెస్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందించి ప్రతి కుటుంబానికి కూడా ఫీవర్ ఫీవర్ సర్వే నుంచి వాళ్ళకి కిట్స్ ఇచ్చే దగ్గర నుంచి వాళ్ళకి వెయ్యి రూపాయలు రేషను, కూరగాయలతో పాటు వ్యాక్సినేషన్ వేసే కార్యక్రమం వరకు ఏ విధంగా అందించారో దానికి కేంద్ర ప్రభుత్వం కూడా, మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా శభాష్ అని జగన్మోహన్ రెడ్డి గారిని అన్న తర్వాత చంద్రబాబు నాయుడుకి అర్థమైంది ఈ వాలంటీర్ వ్యవస్థ ఏంటో. తన తప్పు తెలుసుకొని నేను అధికారంలోకి వస్తే ఈ వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తాను అంటూనే తన దత్తపుత్రుడితో ఈరోజు ఇంత విషం చిమ్మిస్తున్నాడన్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పవన్ కళ్యాణ్ మాట్లాడిన